సుహాసిని ఫ్యామిలీ అంతా కట్టగట్టుకొని మైథిలి వాళ్ళ ఇంటికి వచ్చి జానకరామయ్య ముందే ఈ పెద్దాయన్ను ఈ మైథిలి మోసం చేసింది, అందుకే సామాన్లంతా కూడా తెప్పించుకుంది అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే, అలాంటి వస్తువులకు కక్కుర్తి పడే మనస్తత్వం మైథిలిది కాదు, అందుకే తెప్పించిన సామాన్లన్నీ కూడా వెనక్కి పంపించింది. మైథిలి స్థానంలో ఇంకెవరున్నా కూడా వాటిని చూసి సంబరపడి ఈ పాటికి సర్దేసుకునేవాళ్ళు అని చెప్పి జానకరామయ్య చెప్తూ ఉంటాడు. ఆవిడ కంటికి మీరు తెప్పించిన సామాన్లు సరిపోలేదేమో, ఇంకా భారీ ఎత్తున కావాలేమో అని చెప్పి సుహాసిని అంటూ ఉంటుంది. బుద్ధులు ఎక్కడికి పోతాయి, అమ్మేమో దొంగ, కూతురేమో ఈ పెద్దాయన దగ్గర నుంచి అంతా కూడా దోచుకోవాలని చూస్తుంది. ఈ పెద్దాయనకు మాయమాటలు చెప్పి మభ్యపెట్టి ఆస్తి చేజిక్కించుకోవాలని చూస్తున్నారు అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటే, లీలాకృష్ణ ఇంకొకసారి నువ్వు ఎప్పుడైనా సరే మైథిలి గురించి తప్పుగా మాట్లాడావంటే ఊరుకోను. నువ్వే కాదు ఎవరు అయినా మైథిలి గురించి తప్పుగా మాట్లాడితే నా ఆస్తిలో సగభాగం మైథిలి పేరు మీద రాసేస్తాను అని చెప్పి జానకరామయ్య జానకమ్మ కుటుంబంపై విరుచుకుపడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విన్నారు కదా ఆ పెద్దాయన చెప్పింది, నా కూతుర్ని అనవసరంగా నిందించారనుకో ఆ పెద్దాయన సగం ఆస్తి నా కూతురు పేరు మీద రాస్తాడంట, అప్పుడు అందరూ కలిసి కట్టగట్టుకొని చావండి అని చెప్పి సత్యవతి అంటుంది. పద మైథిలి మన లోపలికి వెళ్దాం అని చెప్పి సత్యవతి అంటుంది. ఎందుకమ్మా ప్రశాంతంగా ఉండే జీవితాల్లో అనుమానంతో అలజడులతో ఏవేవో గొడవలకు సిద్ధమవుతున్నారు, ఇప్పుడు బావుందా? అందరి ముందు అవమానపడి మీ పరువుని మీరే తీసుకుంటే బావుందా అని చెప్పి ఉత్తమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుహాసిని వాళ్ళు ఇంటికి వస్తారు. అప్పుడు సుహాసిని లీలాకృష్ణతో ఇలా అంటూ ఉంటుంది, అన్నయ్య ఇన్ని రోజులు మామయ్య గారి పేరు మీద ఉన్న ఆస్తి అంతా కూడా మన ఉత్తమ్కే చెందుతుందనుకున్నాము, కానీ మామయ్య గారేమో తన పేరు మీద ఉన్న సగం ఆస్తిని ఆ మైథిలికి రాస్తానని బాంబు పేల్చారు అని చెప్పి సుహాసిని అంటూ ఉంటుంది. అవును సిస్టరు, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. ఆస్తంతా కూడా మామయ్య గారి పేరు మీద ఉంది. అలాంటి ఆస్తిని ఇప్పటి వరకు మనం ఎలాగైనా చేజిక్కించుకోవచ్చు అనుకున్నాము, కానీ ఆ మైథిలి గద్దలా వచ్చి ఆస్తిలో సగ వాటా తన్నుకుపోతుందంటే ఎలా ఊరుకుంటాను? ఆ మైథిలి మామూలుది కాదు. ఈరోజు సగం ఆస్తి అన్నది రేపు మొత్తం ఆస్తి తన్నుకుపోయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటే, ఏంటన్నయ్య నేను అసలే కంగారు పడుతుంటే నన్ను ఇంకా టెన్షన్ పెడుతున్నావు అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే, టెన్షన్ పెట్టడం కాదు సిస్టరు, జరగబోయేది చెప్తున్నాను అని చెప్పి లీలాకృష్ణ అంటాడు. అదే జరిగితే గనక నా ఒక్కగానొక్క కొడుకుడు అన్యాయం అయిపోతాడు అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటుంది. నువ్వేం చేస్తావో తెలియదన్నయ్య, ఎలాగైనా సరే మామయ్య గారి పేరు మీద ఉన్న ఆస్తంతా కూడా నా కొడుక్కే చెందాలి, అదే న్యాయం కదా అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే, కుట్రే చేస్తామో లేకపోతే మాయ చేస్తామో లేకపోతే మామయ్య గారిని ఒప్పించి ఆస్తంతా రాపించుకుంటామో తెలియదు, కానీ మన ఉత్తమ్ బాబు పేరు మీద మామయ్య గారి పేరు మీద ఉన్న ఆస్తంతా కూడా రాపిస్తాను. త్వరలోనే జానకరామయ్య కంపెనీకి సీఈఓగా ఉన్న మన ఉత్తమ్ బాబు ఫౌండర్ సీఈఓగా చేస్తాను, ఆ బాధ్యత నాది అని చెప్పి లీలాకృష్ణ చెప్తూ ఉంటే, సరే అన్నయ్య, అన్ని విషయాలు నువ్వే చూసుకో అని చెప్పి సుహాసిని చెప్తుంది. ఇక సుహాసిని అక్కడి నుంచి వెళ్ళిపోగానే, మామా ఆస్తంతా మైథిలి పేరు మీద రాస్తావా? ఈ ఆస్తంతా మైథిలికో ఉత్తమ్కో దక్కటానికి కాదు. నేను ఇన్ని రోజులు ఈ మగదిక్కులేని కుటుంబాన్ని పట్టుకొని వేలాడుతుంది. ఆస్తంతా నాకే దక్కాలి, నేనే రాపించుకుంటాను అని చెప్పి లీలాకృష్ణ మనసులో అనుకుంటాడు. ఇక మైథిలి ఇంట్లో ఉంటే ఉత్తమ్ మైథిలికి ఫోన్ చేసి, మైథిలి నేను మీ ఇంటి ముందే ఉన్నాను, ఒకసారి బయటికి రా అని చెప్పి చెప్తూ ఉంటే వస్తున్నానండి అని చెప్పి మైథిలి బయటికి వస్తుంది. ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి మైథిలి అడుగుతూ ఉంటే, ఇందాకలా మా వాళ్ళు నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు, వాళ్ళన్న మాటలకు నన్ను క్షమించు అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటే, మీ వాళ్ళు అనటం కొత్త కాదు, పడటం నాకు కొత్త కాదు. తాతయ్యను మీ కుటుంబ సభ్యులందరూ కూడా సొంత మనిషిలా భావిస్తున్నారు. అందుకే ఆయన నాకు చిన్న వస్తువు కొనిపించినా కూడా అందరూ అంతలా ఫీల్ అయిపోతున్నారు అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటే, ఎందుకలా అని చెప్పి ఉత్తమ్ అడుగుతూ ఉంటే, త్వరలోనే అన్ని విషయాలు మీకు తెలుస్తాయిలే అని చెప్పి మైథిలి చెప్తుంది. తాతయ్య గారిని హాస్పిటల్లో ఉండి కంటికి రెప్పలా కాపాడుకున్నారు. తాతయ్య గారు కూడా మిమ్మల్ని సొంత మనవరాలుగా భావిస్తున్నారు అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటాడు. తాతయ్య గారు నాకు నిజంగా సొంత తాతయ్య లాంటి వాళ్లే అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. ఈ లోపల జానకరామయ్య ఉత్తమ్కి ఫోన్ చేస్తాడు. తాతయ్య గారే ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఉత్తమ్ అంటాడు. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడండి, పాపం ఆయన కూడా ఇందాక జరిగిన విషయం గురించి బాధపడుతున్నారేమో అని చెప్పి మైథిలి చెప్పడంతో ఇక ఉత్తమ్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో తాతయ్య అని చెప్పి ఉత్తమ్ అనటంతో, ఎక్కడున్నావు మనవడా అని చెప్పి జానకరామయ్య అడుగుతాడు. ఇంకెక్కడ, మీ మనవరాలైన మైథిలి ఎదురుగా ఉన్నాను అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటే, కాబోయే భార్యతో మాట్లాడుతున్నావు అనమాట అని చెప్పి జానకరామయ్య అంటూ ఉంటే, అదేం కాదు తాతయ్య, మీ గురించే మాట్లాడుకుంటున్నాం అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటాడు. నా గురించి మాట్లాడుకోవడానికి ఏమున్నావిలే, కానీ రేపు నీ కాబోయే భార్య మైథిలిది పుట్టినరోజు. ఈరోజు రాత్రికి మైథిలి దగ్గరకు వెళ్ళి నీ ప్రేమను ప్రపోజ్ చేసి చెప్పు, అలాగే బర్త్డే విషెస్ కూడా చెప్పు. ఈ రోజు రాత్రికి నువ్వు చెప్పలేకపోతే ఇక జీవితంలో నీకు మైథిలి దక్కదు అని చెప్పి జానకరామయ్య చెప్తూ ఉంటాడు. ఈ రోజు నువ్వు చెప్పలేదనుకో, రేపు నేను చెప్పేస్తాను, నేను తేల్చేస్తాను అని చెప్పి జానకరామయ్య చెప్తూ ఉంటే, నిజమా తాతయ్య అని చెప్పి ఉత్తమ్ అంటూ ఉంటే, ఈ విషయాన్ని పైకి చెప్పకు అని చెప్పి జానకరామయ్య అంటాడు. సరే తాతయ్య, మీరు చెప్పిన విధంగానే చేస్తాను అని చెప్పి ఉత్తమ్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మైథిలి అడుగుతూ ఉంటుంది, తాతయ్య ఎందుకు ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటే, నీకు I love you చెప్పమని ఫోన్ చేశారు అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటే, వాట్ అని చెప్పి మైథిలి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, తాతయ్యకు నువ్వంటే చాలా ఇష్టం అంట, నిన్ను అడిగినట్టు చెప్పమన్నారు, అంతేకాదు నా మనవరాలంటే నాకు చాలా ఇష్టం, I love you చెప్పానని చెప్పమని చెప్పారు అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటాడు. ఈ విషయం చెప్పడానికి ఫోన్ చేశారా అని చెప్పి మైథిలి అడుగుతూ ఉంటే, కాదు కాదు, ఇందాకలా జరిగిన విషయం గురించి బాధగా ఉంది, సారీ చెప్పడానికి చేశారు అని చెప్పి ఉత్తమ్ అంటాడు. అవును, ఇందాకలా జరిగిన విషయానికి పాపం తాతయ్య బాధపడ్డట్టున్నారు అని చెప్పి మైథిలి అంటుంది.
బంగారం, రేపు నీ పుట్టినరోజా, రేపు ఎలాగైనా సరే నా మనసులో ఉన్న ప్రేమను నీకు చెప్తాను అని చెప్పి ఉత్తమ్ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు ఉత్తమ్, మైథిలి మీ అమ్మ వస్తే కనుక లేనిపోని గొడవ చేస్తుంది, నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఉత్తమ్ అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇంతసేపు తాతయ్య ఈయనతో మాట్లాడింది ఈ విషయం గురించేనా? లేదు, వీళ్ళిద్దరి మధ్య ఏదో నడుస్తుంది, దాన్ని నాకు చెప్పట్లేదు, త్వరలోనే నిజం బయటికి వస్తుందిలే అని చెప్పి మైథిలి మనసులో అనుకుంటుంది. మరోవైపు హల్వా రాజు పోలీసుల నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. ఒరే హల్వా ఆగురా అని చెప్పి కానిస్టేబుల్ వెంట పడుతూ ఉంటే ఎదురుగా ఎస్ఐ వచ్చి నుంచుంటాడు. హల్వా లొంగిపో, నీకు శిక్ష తగ్గేలా నేను చేస్తాను అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో నిజమా సార్, అయితే లొంగిపోతాను అని చెప్పి హల్వారాజు లొంగిపోయినట్టే లొంగిపోయి పోలీసులను కొట్టి పారిపోతాడు. ఇప్పుడేం చెయ్యాలి ఏం చెయ్యాలి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. అవును, ఆ శంకర్ గడు ఫోన్ ఇచ్చాడు కదా, ఆ ఫోన్తో శంకర్ గడికి ఫోన్ చేద్దాం అని చెప్పి హల్వారాజు మనసులో అనుకొని శంకర్కి ఫోన్ చేస్తాడు. అరే బావా ఎక్కడున్నావురా అని చెప్పి శంకర్ అడుగుతూ ఉంటే పోలీసుల నుంచి తప్పించుకొని బయటపడ్డాను, ఒక చోట దాక్కున్నాను అని చెప్పి హల్వారాజు చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడేం చేద్దాం అని చెప్పి శంకర్ అడుగుతూ ఉంటే హల్వారాజు శంకర్కు ఏదో చెప్తూ ఉంటాడు. అదంతా మనకు వినిపించదు. అయితే ఈ రాత్రికి మైథిలి జీవితాన్ని నాశనం చేయబోతున్నావన్నమాట అని చెప్పి శంకర్ అంటూ ఉంటే అవును, నేను ఫోన్ చేసినప్పుడు రెడీగా ఉండు, వద్దు గాని అని చెప్పి హల్వారాజు చెప్తాడు. సరే అని చెప్పి శంకర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు సత్యవతి చట్నీ చేయాలని మిక్సీ పెడుతుంది. ఈ మిక్సీ ఏమో పనిచేయదు. మైథిలి కొత్త మిక్సీ కొందు, ఆ రామయ్య గారు కొత్త వస్తువులు ఇస్తా అంటే తీసుకోదు, నా కర్మ అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇంకేం చేస్తాం, వెళ్ళి రోట్లో రుబ్బుకొని వస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఈ లోపల హల్వారాజు మైథిలి ఇంటి దగ్గరకు వచ్చి ఎలాగైనా సరే ఎవరు చూడకుండా మైథిలి ఇంట్లోకి వెళ్ళి దాక్కోవాలి, ఈ రాత్రికి మైథిలి జీవితం నాశనం చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటాడు. అనుకున్న విధంగానే ఎవరు చూడకుండా మైథిలి ఇంట్లోకి వెళ్ళి మెల్లగా దాక్కుంటాడు. ఇక అప్పుడే మైథిలి వాళ్ళ తమ్ముడు, అక్క ఈరోజు కాలేజ్ ఫీజు కట్టాలి అని చెప్పి చెప్తూ ఉంటే ఫిఫ్టీ థౌజండే కదరా అని చెప్పి మైథిలి అడుగుతూ ఉంటుంది. అవునక్క, ఎగ్జామ్ ఫీజుతో కలిపి ఫిఫ్టీ ఫోర్ అని చెప్పి బంటి చెప్తూ ఉంటే సరేరా రేపు ఆఫీస్లో అడ్వాన్స్ అడిగి తీసుకుంటాను, వెంటనే పే చేద్దాం అని చెప్పి మైథిలి చెప్తుంది. ఇక ఈలోపు సత్యవతి పక్కింటికి వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని చెప్పి మైథిలి అడుగుతూ ఉంటుంది. మిక్సీ పనిచేయట్లేదే, పక్కింటి జ్యోతిలక్ష్మి గారింట్లో రోలుంది రుబ్బుకొని వస్తాను అని చెప్పి సత్యవతి చెప్తూ ఉంటే అవి ఇలా ఇవ్వు నేను రుబ్బుకొస్తాను అని చెప్పి మైథిలి అంటుంది. వద్దే, ఆ జ్యోతిలక్ష్మి గారి అబ్బాయి దున్నపోతున్నట్టుంటాడు, కళ్ళతోనే చంపేసేలా ఉంటాడు చూడటానికి అని చెప్పి సత్యవతి చెప్తుంది. ఇక ఇంతలో పోలీస్ వాళ్ళు మైథిలి ఇంటికి వచ్చి హలో మేడం బయటికి రండి ఒక్కసారి అని చెప్పి పిలుస్తూ ఉంటే వస్తున్నా అని చెప్పి మైథిలి బయటికి వెళ్తుంది. పోలీసులను చూసి షాక్ అవుతుంది. ఏంటి సార్ ఇలా వచ్చారు అని చెప్పి మైథిలి అడుగుతూ ఉంటే హల్వా రోజు తప్పించుకున్నాడు, కడుపు నొప్పి అన్నాడు, హాస్పిటల్కి తీసుకెళ్దాం కదా అని బయటికి తీసుకురాగానే మమ్మల్ని కొట్టి పారిపోయాడు అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.